Chatrayi Mandal Kotapadu గ్రామంలోని ప్రాచీన శివాలయంలో కార్తీకమాస మహోత్సవాలు భక్తి శ్రద్ధలతో కొనసాగుతున్నాయి. ద్వాదశి సందర్భంగా శివలింగానికి విశిష్ట అభిషేకాలు చేసి భక్తుల చేత గుప్పెడు బియ్యంతో అన్నాభిషేకం నిర్వహించారు. అనంతరం నేత్ర, కుంభ, సింహ, నంది, నక్షత్ర హారతులతో Panchahartalu సమర్పించారు. అర్చకులు పేటేటి Ganesh ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొని దద్దోజనం, Tirtha Prasadam అందుకున్నారు.
సదాశివ నమ శివాయ. శంభో శంకర నమ శివాయ. సాంబ సదాశివ నమ శివాయ.
సదాశివలింగ సర్వసుగంధ సులేపితలింగ బుద్ధి.
అటు వెళ్ళిపోండి. ఓం నమ శివాయ. ఏమండి ఇటు రాకూడదు మధ్యలో. అందరూ కూడా వరుస క్రమంలో వచ్చి ఆ శివయ్య తండ్రికి అన్నాభిషేకం కొరకు ఆ ఎసట్లో బియ్యం వేయవలసిందిగా కోరుతున్నాం. మన Kotapaduలో కొలువై ఉన్న అత్యంత పురాతనమైన శివాలయ ప్రాంగణంలో కార్తీక మాస మహోత్సవాల సందర్భంగా అన్నాభిషేకం, ఈరోజు అన్నాభిషేక కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. కనుక భక్తులందరూ కూడా ఆ శివయ్య తండ్రి కోసం అన్నం వండి అన్నాన్ని అర్పించడం జరుగుతుంది. అందులో భాగంగా అందరూ కూడా ఎసరులో బియ్యం వేయవలసిందిగా కోరుతున్నాం. ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.
సాంబ సదాశివ నమ శివాయ. శంభో శంకర నమ శివాయ. సాంబ సదాశివ నమ శివాయ.
అమ్మమ్మ బ్యాగ్లో వేసి పంపిస్తాను.